Pavail Gulati, Siddhant Gupta, Fatima Sana Shaikh మొదటిసారి ఓ వెబ్సిరీస్లో కలిసి నటించనున్నారు. తీన్ కావే టైటిల్తో తెరకెక్కనున్న ఈ సిరీస్ను Sidharth Roy Kapur నిర్మిస్తున్నాడు. కామెడీ వెబ్సిరీస్గా తెరకెక్కనున్న ఈ సిరీస్ ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉంది. మొదటిసారి ఈ ముగ్గురి కాంబినేషన్లో వస్తున్న ఈ సిరీస్ తప్పకుండా ఆడియన్స్ను ఆకట్టుకుంటుందని మేకర్స్ చెప్తున్నారు. కానీ ఈ సిరీస్ ఓటీటీలో రిలీజయ్యాక ఆశించిన ఫలితాల్ని అందుకుంటుందా అనేదే ఇప్పుడు అనుమానంగా మారింది. దానికి కారణాలు లేకపోలేదు. తీన్ కావేలో నటిస్తున్న Pavail Gulati, Siddhant Gupta, ఫాతిమా సనా ముగ్గురూ ఫేమ్లో లేరు. Pavail Gulati యాక్టర్గా ఇప్పటికే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ తన నుంచి వచ్చిన ఆఖరి మూడు సినిమాలు I love you, Deva, Kaushal Jees versus Kaushal audience ను ఆకట్టుకోలేకపోయాయి. ఇక Siddhant Gupta నుంచి వచ్చిన ఆపరేషన్ రోమియో, బ్లాక్ వారెంట్ కూడా పెద్దగా మ్యాజిక్ చేయలేకపోయాయి. ఇక మిగిలింది ఫాతిమా సనా. దంగల్ సినిమాలో అద్భుతమైన నటన కనబరిచి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఫాతిమా ఆ సినిమాతో బాక్సాఫీస్ వద్ద రెండు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినప్పటికీ ఆ తర్వాత ఆమె నుంచి వచ్చిన సినిమాలేవి అంచనాలను అందుకోలేకపోయాయి. ఫాతిమా సనా ఇందిరా గాంధీగా కనిపించిన సామ్ బహదూర్ సినిమా కూడా ఆడియన్స్ను మెప్పించలేకపోయింది. ఈ నేపథ్యంలో వీరి ముగ్గురిని ఈ వెబ్ సిరీస్లోకి తీసుకుని Sidharth Roy Kapur రిస్క్ చేస్తున్నాడనే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని వారాలుగా ఓటీటీలో వచ్చిన the Royals కుల్ లాంటి ఎన్నో వెబ్ సిరీస్లు మంచి కంటెంట్ లేక రాంగ్ క్యాస్టింగ్తో ఆడియన్స్ నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నాయి. అయితే ఈ సిరీస్ విషయంలో అందరికీ ఉన్న ఆశ ఏంటంటే Sidharth Roy Kapur నుంచి వచ్చిన ఆఖరి రెండు సిరీస్లు Aranyak, Rocket Boys ఆడియన్స్ ను మెప్పించగలిగాయి. కాబట్టి ఇప్పుడు ఈ సిరీస్ కూడా సిద్ధార్థ్ మంచి డైరెక్టర్ చేతిలో పెడితే వర్కవుట్ అయ్యే ఛాన్సుంది. ఈ నేపథ్యంలో టీన్ కావే సిద్ధార్థ్ రాయ్ కపూర్కు ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి మరి.